మళ్ళీ దాన్ని వినాలి వినాలి. అందుకే కదా రికార్డింగ్ చేస్తాను. ఇది ఆ పద్మమ్మ గారు అడిగిన దానివల్ల ఇది వచ్చేసింది. పద్మమ్మ గారి మాటల ప్రభావం చూడు ఎంత ఉందో. మీరే అమ్మగారు మొదట్లో మీరు దాన్ని వింటే మళ్ళీ బాగుంటుంది సమయం అన్నారు కదా ఫస్ట్లో, దాని ప్రభావం ఎంత వచ్చింది. ముందు ఫోన్లో రికార్డింగ్ చేస్తూ ఉంటుంది, ఇప్పుడు కెమెరాలో రికార్డింగ్ చేస్తున్నాం, అది మళ్ళీ పెడుతున్నాం కదా. మీరు ఎప్పుడు కావాలన్నా వినొచ్చు, వినండి, వింటే అర్థమవుతుంది బాగా. మళ్ళీ ఒకసారి చెప్తాను, ఒకసారి చెప్పి నిలుపుతా. Gold, rolled gold, gold colour paper, సరేనా? గోల్డ్ పేపర్ వచ్చి విషయాలు, గోల్డ్ పేపరు విషయాలు. ఈ కనిపిస్తున్నటువంటి మనుషులు, పశువులు, పక్షులు, జంతువులు, దేవాలయాలు, దేవతలు, లోకాలు, దేవుళ్ళు అందరూ రోల్డ్ గోల్డ్, అందరూ రోల్డ్ గోల్డ్. మీరు ఏ దేవతన్నా చెప్పు, ఆ దేవత కూడా రోల్డ్ గోల్డే. అర్థమైందా? ఇవి రెండు ముందు మీకు అర్థమైతే అప్పుడు గోల్డ్ మళ్ళీ అర్థమవుతుంది. అంటే గోల్డ్ను తెలుసుకునే దానికి రోల్డ్ గోల్డ్ను చూస్తున్నావు మొదట. రోల్డ్ గోల్డ్ను చూచి ఆ రోల్డ్ గోల్డ్లో గోల్డ్ షైనింగ్, గోల్డ్ ప్రభావాన్ని ముందు నువ్వు గుర్తిస్తే అప్పుడు మళ్ళీ నువ్వు నిజమైనటువంటి ఒరిజినల్ గోల్డ్కి నువ్వు వెళ్ళగలుగుతావు. ఓకేనా? ఇంతవరకు నిలుపుదాం ఇక్కడ, ఎందుకంటే నేను ఇంకా కొద్దిగా లోపలికి చెప్పాలని అనుకుంటే.
సత్తు
సచ్చరితం, ఇక్కడేముంది?
సచ్చరిత్ర
సచ్చరితం కిం ఉత్తమం ఉందా?
ఉంది.
రెండో ప్రశ్న, కిం ఉత్తమం. ఒక పది నిమిషాలు వచ్చింటే నీకు మంచి టాపిక్ దొరికిండేది.
నేను చూస్తాను, మళ్ళీ చూస్తాను, అవకాశం ఉంది కదా.
చూడండి, కిం ఉత్తమం, ఉత్తమమైనది ఏమిటి ప్రశ్న. ఉత్తమమైనటువంటిది ఏమిటి? ఏమిటి సమాధానం? సత్ చరితం. సత్ చరితం, సచ్చరితం.
చరిత్ర
చరించుట, చరించుట అంటే
నడుచుకోవడం.
నీ ప్రవర్తన, నీ ప్రవర్తన, నీ ప్రవర్తన ఎట్లా ఉండాలా?
సత్చరిత్ర.
సత్ ప్రవర్తన. ఇప్పుడు సత్ ప్రవర్తన రావాలనంటే, సత్ ప్రవర్తన రావాలనంటే ఇప్పుడు మీరు చూడండి, విషయాలు పేపర్ను పట్టుకోవాలన్నా రోల్డ్ గోల్డ్లో ఉండే గోల్డ్ను గమనించాలనా?
కదా. అంటే రోల్డ్ గోల్డ్ నీకు కనిపిస్తున్నదంతా ఏమిటి ఇప్పుడు? ఈ విషయం ఇవన్నీ కూడా రోల్డ్ గోల్డ్ కనిపిస్తూ ఉన్నాయి.
గోల్డ్
ఈ రోల్డ్ గోల్డ్ వీటిని ముందు పరాప్రకృతి అపరాప్రకృతిని చూడు. ఏ శరీరాన్నన్నా చూడు, పరాపరా ప్రకృతి భగవద్ వైభవం చూడు. చెట్టు చూసినావు, పరా అపరా ప్రకృతి చూడు. చైతన్యం ఉందా? చైతన్యం లేకపోతే చెట్టు పచ్చగా ఎట్లా ఉంటుంది?
చైతన్యం ఉంటేనే పచ్చగా
అవునా? చైతన్యం ఉందా? మళ్ళా పంచమహాభూతాలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఇవి రెండు లేనిది ఎక్కడా? ఏ జీవరాశిని చూచినా, ఎవరిని చూచినా, మనం కులాన్ని చూసినామని అనుకో, కులం చూసినాం, ఏమైంది అది?
ఉన్నాయి. ఈ రెండు ఉన్నాయి.
అశుద్ధ మనస్. కులం చూసినావా? అశుద్ధ మనస్. జాతిని చూసినావా? అశుద్ధ మనస్. ఆత్మస్వరూపం కావాలంటే ఇంకా ఇదే దారి చెప్తాను ఇది భగవంతుడు. అర్థమవుతుందా? ఇవన్నీ నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకో ఉండేటివా లేదా ఒరిజినల్లా? మనసులో పెట్టుకో ఉండేటివి. ఆ పెట్టుకో ఉండేటివి ఏం కావాలి ఇప్పుడు?
పోవాలి.
పురంధర దాస్ చరిత్ర చూడండి. పురంధర దాస్ మహానుభావుడు ఎంత గొప్ప ఇదంటే, వస్త్రాన్ని చినిగిపోయింది ఇట్లా పెట్టుకొని సూదికి దారం పెట్టుకొని కుట్టుకుంటా ఉన్నాడు. కుట్టుకుంటా ఉంటే ఈయనకు మంచి వాసన వచ్చింది ముక్కుకి. మంచి వాసన, మంచి వాసన అంటే సువాసన వచ్చింది.
సువాసన
ఆ సువాసన ఎట్లా వచ్చిందంటే, ఆ ముందర ఒక లేడీ లేడీ మామూలు సెంటు కొట్టుకుంటారు కదా, అట్లా సెంటు ఆమె కొట్టుకొనింది. ఆమె ముందర అటు నుంచి వస్తుందంటే మనోళ్ళు కూడా కొట్టుకుంటారు కదా, వాడు ఆడొస్తా ఉంటేనే వీడికి వస్తూ ఉంటుంది కంపు. కుట్టుకుంటా ఉన్నాడు. ఆ వాసన వచ్చింది. వాసన వచ్చే లోపల అట్లా చూసినాడు. అట్లా చూసి ఇది కుట్టుకునేది నిలిపేసినాడు. ఏముందిరా ఆమె అని చూశాడు. ఏముందిరా ఆమె అని చూస్తే ఇది శుద్ధ మనస్సా అశుద్ధ మనస్సా? అశుద్ధ మనస్సు. చేతిలో ఏముంది? సూది ఉంది. దాన్ని చూసింది ఎవరు? కన్ను చూసిందిగా. వెంటనే గుర్తించినాడు. గుర్తించిన వెంటనే
తను
వెంటనే కన్ను పొడిచేశాడు. ఛీ, అశుద్ధ మనస్సు వస్తావా నాకు? అశుద్ధ మనస్సుగా వచ్చి శుద్ధ మనస్సుగా నేను వెళ్ళాలనుకుంటే అశుద్ధ మనస్సుగా చేస్తావా? చెయ్యి అని పొడి చేశాడు.
ఎంత ఎంత స్థితి ఉంటే అది జరుగుతుందండి. అది అర్థమవుతుందా? అంటే అశుద్ధ మనస్సును దగ్గరికి కూడా నేను రానియ్యను. స్త్రీని చూడొద్దని చెప్పలా, స్త్రీని చూడు, కానీ అక్కడ ఏం చూడాలా? పరాప్రకృతి అపరా ప్రకృతిని చూడు. పరాప్రకృతి అపరా ప్రకృతి భగవంతుని వైభవం కదా. భగవంతుని వైభవాన్ని చూడయానంటే ఎంత బాగుంది, ఎట్లా ఉంది, ఈమెతో మాట్లాడితే బాగున్నే అనుకుంటే అదేమైంది? అదే ఆశ, అది అశుద్ధ మనస్సు. ఈ పాయింట్ పడితే, ఈ పాయింట్ కానీ మీకు పడితే నన్ను మీరు ఇక్కడ పెట్టుకో ఉండేదానికి మీకు ఉపయోగం అవుతుంది. లేకపోతే నన్ను మేపుతూ ఉంటారు అంతే. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
హరి ఓం స్వామి.
వచ్చి.